గరుడ పురాణం అనే గ్రంథంలో విష్ణు భగవానుడు గరుత్మంతునికి చెప్తారు. ఏమనగా, నాయన, తల్లి గర్భంలో జీవుడు ఉన్నప్పుడు 7వ మాసం చూడండి, 9 మాసములు ఉంటాడు కదండి జీవుడు ఆ తల్లి గర్భంలో. 7వ మాసంలో ఆ పరమాత్మండి వారికి ఇంతవరకు ఎన్ని జన్మలెత్తినాడో అవన్నీ ఒక్కసారి చూపిస్తాటండి. ఎవరు? పరమాత్మ జీవునకు ఇంతవరకు తాను ఎన్ని జన్మలెత్తినాడో అవన్నీ ఒక్కసారి కనిపిస్తే అది చూచి భయభ్రాంతుడై ఈ జీవుడు నమస్కారం చేసి, పరమాత్మ, ఇన్ని బాధలు, ఇన్ని కోట్ల జన్మలు నేను బాధలు అనుభవించినాను, ఇప్పుడు మరల తల్లి గర్భంలో ప్రవేశించి ఈ గర్భ నరకం అనుభవిస్తున్నాను, నన్ను త్వరగా ఇక్కడి నుంచి బయటికి తోసేయండి, ఈ బాధ నేను అనుభవించలేను. ఆ విధంగా మీరు గనక నన్ను బయటికి తోసివేస్తే నేనేం చేస్తాను తెలుసిన, సద్గురువును ఆశ్రయిస్తాను, ఆచార్యుడు వారి దగ్గరికి వెళ్ళి ఇక మరల తల్లి గర్భంలో ప్రవేశించకుండా ప్రయత్నం చేస్తాను, జన్మరాహిత్యం మోక్షం కోసం నేను ప్రయత్నం చేస్తాను, కాబట్టి మహాప్రభో నన్ను ఇక్కడి నుంచి బయటికి తోసేయండి అని ప్రార్థన చేస్తాడు. ఎవరండి? జీవుడు. దేవుడు గారండి నమ్మాడండి, వీడేదో గురువు గారి దగ్గరికి పోతాడు, ఏదో నేర్చుకుంటాడు, తరించడానికి ప్రయత్నం చేస్తాడని నమ్మినాడు. ఇంకా 1-2 మాసములు ఉంచి తర్వాత బయటికి తోసివేస్తారు. ఎవరు? ఆ పరమాత్మ. భూమి మీద పడంగానే వైష్ణవి మాయ ఆవరించేస్తుంది వాడిని. చూడండి, వైష్ణవి మాయని ఒకటే మాయ ఆవరించేస్తుంది, అంతా మర్చిపోతాడండి. ఇంతవరకు తాను పరమాత్మకు ఏమి వాగ్దానం చేసినారో, ఏ వాక్యం భగవంతుని దగ్గర పలికినాడో అది అంతా మర్చిపోయి ఏమండి విరుద్ధంగా ఆచరణ చేయటం మొదలు పెడతాడండి. ఆ మాయా ప్రభావం చేత వీడు ఏమనుకుంటాడు, అసలు దేవుడు ఉన్నాడా లేడా, చూడు మళ్ళా ఈ విధంగా మాట్లాడతాడు, నాస్తికుడిగా తయారవుతున్నాడు. అసలు దేవుడు ఉన్నాడా లేదా, ఆచార్యుడు ఏమిటి, గురువు ఏమిటి, శాస్త్రం ఏమిటి, ఈ విధంగానండి అన్యథా విపరీతంగానండి వారు ప్రవర్తిస్తాడండి. సరే, తల్లి గర్భంలో ఎంత భక్తితో భగవంతుని ప్రార్థన చేసినాడో ఈ భూపతనం అయిన తర్వాత కొంత వయస్సు వచ్చిన తర్వాత అండి అన్ని కన్ను మిన్ను తెలియకుండా ప్రవర్తిస్తాడు. ఇంకా గురువు శాస్త్రం అనేది లేనే లేదండి, కంప్లీట్ గా మర్చిపోతాడు. ఇదండి ఇప్పుడు జరిగే వ్యవహారం. కొద్దిగా జ్ఞాపకం పెట్టుకుని ఇగో భగవంతునికి మనం వాగ్దానం చేసామని చెప్పి అనుకుని ఇగో తరించడానికి ఉపాయం మానవుడు వెతకాలండి. ఇది మానవుడు చేయవలసినటువంటి పని. ఏమైనా చేస్తున్నాడు చెప్పండి? కంప్లీట్ గా తల్లకిందులుగా వ్యవహరిస్తున్నాడండి. పోని మర్చిపోయినా దానికి అర్థం ఉందండి, విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడండి. దేవుడు లేడు, శాస్త్రం అబద్ధం, గురువులు అనేవారు సోమరులు, ఈ విధమైనటువంటి ప్రచారం, ఇటువంటి ధోరణి అవలంబిస్తున్నాడు. ఇది కేవలం నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి విషయం అండి. ప్రతివాడు ఆ తల్లి గర్భంలో భగవంతుని దగ్గర వాగ్దానం చేసినటువంటిది నెరవేర్చితే తప్ప వాడికి శాంతి కలగదండి.